పుష్కర కాలం పాటు రాష్ట్ర మంత్రిగా ఓ వెలుగు వెలిగిన నాయకుడికి రాబోయే ఎన్నికలు కీలకంగా మారేట. మరోవైపు అతనికి వరుసకు చెల్లెలైన అధికార పార్టీకి చెందిన నాయకురాలు మరోసారి గెలవాలని గట్టిగా ప్రయత్నిస్తున్నారట. సిక్కోలు కథన రంగంలో నువ్వా నేనా అంటోన్న ఆ అన్నా చెల్లెళ్ళు ఎవరు? Let's watch the story.
Srikakulam నుంచి మాజీ మంత్రి ధర్మాన మరోసారి బరిలో దిగుతుంటే వరుసకు సోదరుడైన ధర్మానను ఢీకొట్టి మరోసారి ఎమ్మెల్యే కావాలని గుండా లక్ష్మీదేవి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. టీడీపీ ఆవిర్భావం నుంచి శ్రీకాకుళం నియోజకవర్గంలో అప్రతిహతంగా దూసుకుపోతున్న సైకిల్కు 2004లో కాంగ్రెస్ నుంచి బరిలోకి దిగిన ధర్మాన బ్రేక్ వేశారు. ఆ ఎన్నికల్లో అన్ని సామాజిక వర్గాలను కలుపుకుని పోయి గుండా ఫ్యామిలీకి ధర్మాన చెక్ పెట్టారు. ఆ తర్వాత వైఎస్ క్యాబినెట్లో రెవెన్యూ మంత్రిగా పనిచేశారు. 2009లోనూ మరోసారి గెలిచి మంత్రి పదవి దక్కించుకున్నారు ధర్మాన. 2014లో పరిస్థితి అడ్డం తిరిగింది. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ను వీడి వైసీపీలో చేరిన ధర్మానకు శ్రీకాకుళం ప్రజల ఆశీర్వాదం దక్కలేదు. దీంతో పాటు చుట్టుముట్టిన సిబిఐ కేసులు, రౌడీయిజాన్ని ప్రోత్సహిస్తున్నారన్న ఆరోపణతో ఓటమి పాలయ్యారు. గడిచిన 4.5 ఏళ్లలో ప్రతిపక్ష నేతగా అడపాదడపా హడావుడి చేయటం తప్ప పెద్దగా నియోజకవర్గంపై దృష్టి పెట్టని ఆయన ఇప్పుడు తన ట్రెండ్ను అప్గ్రేడ్ చేసుకుంటున్నారట. పోయిన చోట వెతుక్కోవాలన్న సామెతను ఆదర్శంగా తీసుకుని నగర ఓట్లపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ ఓటర్లను ఆకట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి వరుసకు పెద్దమ్మ కుమారుడైన ధర్మానపై మరోసారి విజయదుందుబి మోగించాలని ఉవ్విళ్లూరుతున్నారు. నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని వివరిస్తూ ఆమె తనదైన శైలిలో ప్రచారం చేస్తున్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన కొద్ది కాలంలోనే ఏపీలో నంబర్ 1 స్థానంతో పాటు అవినీతికి ఆస్కారం లేని పాలన మా ఫ్యామిలీ ట్రేడ్ మార్క్ అని చెప్పుకుంటున్నారు గుండా లక్ష్మీదేవి. అయితే ధర్మాన తనపై వచ్చిన విమర్శలను పెద్దగా లెక్క చేయకుండా తన పని తాను చేసుకుపోతున్నారు. కేవలం టౌన్లోనే కాకుండా టీడీపీకి గణనీయమైన ఓటు బ్యాంకు ఉన్న రూరల్లో విస్తృతంగా పర్యటనలు చేస్తున్నారు. వ్యక్తిగత విమర్శలకు తాను దూరం అంటూనే చెల్లెలు చెల్లెలే, రాజకీయాలు రాజకీయాలే అంటున్నారు ధర్మాన. ఒకప్పుడు రాజకీయం బావతోనే తప్ప చెల్లితో కాదు అని చెప్పుకునే ధర్మాన ఇప్పుడు మాత్రం ఆ ఎమ్మెల్యే శ్రీకాకుళంకు ఏం చేశారని స్వరం పెంచి విమర్శలు చేస్తున్నారు. మరి ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో ఈ అన్నా చెల్లెళ్ల మధ్య పొలిటికల్ వార్ ఏ రేంజ్కు వెళుతుందో చూడాలి.